నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. భగవంతుడు నరం లేని నాలుకిచ్చాడు కదా అని ఎలా పడితే అలా అబద్ధాలు ఆడేస్తే సరిపోదు. ఏదో ఒక రోజున నిజాలు బయటకు వచ్చేస్తాయి. ఆ నిజాలు తెలిసిన రోజున జనం మనల్ని చూసి అసహించుకుంటారని తెలిస్తే ఇలా అబద్ధాలు ఆడరేమో. అలా కాకుండా అబద్ధాల గోడలు జీవితాంతం కడుతూనే ఉన్నారనుకోండి, ఒకనాటికి ఈ సమాజమే వారిని దూరంగా పెట్టేస్తుంది. ఈ మాటలు ఎవ్వరినీ ఉద్దేశించి చెబుతున్నవి కావు, కానీ అబద్ధాలు ఆడటం పనిగా పెట్టుకున్న వారికి మాత్రం ఇవి తప్పకుండా వర్తిస్తాయి. ఇకపోతే ఒకప్పుడు ఏదో ఒక అబద్ధం చెప్పి మోసం చేశామనుకోండి, దాని తాలూకు అసలు నిజాలు వెలుగులోకి రావడానికి కొంచెం టైం పట్టేది. కానీ ఇప్పుడు అలా కాదు. సోషల్ మీడియా చాలా విస్తృతంగా ఉంది. పైగా శాస్త్ర సాంకేతికతలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. మరి అసలు నిజాలు ఏవి, కట్టుకథలు ఏవి, దానిని ఒక్క మాట అడిగితే చాలు, నిజానిజాలన్నీ టెక్నాలజీ ఇట్టే బయట పెట్టేస్తుంది. సో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణంలో చెప్పిన విషయాలు కూడా అబద్ధాలే అని ఈ టెక్నాలజీ వల్ల తేలిపోయింది. వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీలు కట్టడానికి తామే వెళ్ళి కేంద్రంతో మాట్లాడి అనుమతులు తెచ్చుకున్నాం అన్నది మొట్టమొదటి అబద్ధం. అయితే అసలు పెద్ద అబద్ధం ఏంటి అంటే, ఆ కాలేజీలకు సంబంధించి నిధులను పక్కదారి పట్టించి ఆ విషయం బయటకు పొక్కకుండా చేయటం. వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీలు కడతాము అని చెప్పి ఏకంగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల రుణం తీసుకొచ్చారు అన్నమాట నిప్పు లాంటి నిజం. ఆ డబ్బుతో మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం విడుదల చేసింది కేవలం పద్నాలుగు వందల యాభై కోట్లు మాత్రమే. పైగా కాలేజీల నిర్మాణం కోసం నిధులు విడుదలకు రెండు వేల ఇరవై మూడులోనే ఆపేశారు. మరి ఈ మాట వాస్తవం కాదు అని ఒక్కరైనా వైసీపీ నేత రుజువు చేయగలరా? ఒకవేళ దానిని రుజువు చేయలేకపోతే ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లలో పద్నాలుగు వందల యాభై కోట్లు పోను, మిగిలిన ఏడు వేల ముప్పై కోట్లు ఏ దారిలో వెళ్ళిపోయాయి అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకని ఆ విషయం గురించి వైసీపీ పెద్దలు మాట్లాడరు అనేది కూడా ఇప్పుడు సమాజం ఎదురు చూస్తున్న ప్రశ్న. వైసీపీ గనక రెండు వేల ఇరవై మూడు తర్వాత నిధులను ఆపకుండా ఉండింటే ఆరు మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తి చేసుకుని ఫ్యాకల్టీ రిక్రూట్మెంట్ కూడా జరిగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నాటికి అడ్మిషన్స్ కూడా జరిగి ఉండేవని తెలుస్తోంది. మరి ఈ విషయాన్ని ద హిందూ పత్రిక కూడా ప్రచురించింది. రెండు వేల ఇరవై మూడులో ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ కూడా వైసీపీ నిర్లక్ష్య వ్యవహార శైలిపై గళం విప్పింది. స్టూడెంట్స్కి అన్యాయం చేయొద్దు అని అప్పటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. అయినా ఆనాటి వైసీపీ సర్కారు ఒంటెద్దు పోకడని మానుకోలేదు. పైగా గత సర్కారు ఒక ప్రాజెక్టు కోసం నిధులు అప్పుగా తీసుకొచ్చి పూర్తి చేయకుండా వదిలేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ మొహం పెట్టుకుని అదే ప్రాజెక్టు కోసం మరలా అప్పు ఇవ్వమని వెళుతుంది కేంద్రం వద్దకి? అందుకే ప్రస్తుత కూటమి సర్కారుకి పీపీపీ విధానం ఒక్కటే ప్రత్యామ్నాయ మార్గంగా కనిపిస్తోంది. ఈ పీపీపీ విధానంలో కాలేజీలను పూర్తి చేస్తే ఆ ఘనత మొత్తం కూడా ప్రస్తుత సర్కారుకు వెళ్ళిపోతుంది అని భావించినట్టుంది ఫ్యాను పార్టీ. అందుకే పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తున్నారు అని అంటూ రాద్ధాంతం చేస్తోంది. పైగా ఈ విషయంలో రచ్చ చేయడం కూడా ఆ పార్టీకి నష్టాన్ని తెచ్చిపెట్టిందనే చెప్పాలి. గతంలో వారు ఏదైతే మెడికల్ కాలేజీల నిర్మాణం తాలూకు నిధులను దారి మళ్లించారో ఆ విషయం కూడా దీనివల్లనే బయటకొచ్చింది. అసలు పీపీపీ విధానం మీద నోరు మెదపకుండా ఉండుంటే గనక నిధులు దారి మళ్లింపు అనే విషయం తెర మీదకే వచ్చేది కాదు. ఇలాంటి వ్యవహారాలను చూసినప్పుడే అనిపిస్తుంది వైసీపీ సెల్ఫ్ గోల్స్ వేసుకోవడంలో దిట్ట అని అంటారు. ఈ విషయం పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తున్న మాటే. మరి ఈ విషయంలో వైసీపీ ఎలాంటి స్టాండ్ తీసుకుంటుంది, నెక్స్ట్ ఏం మాట్లాడుతుంది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. ఎందుకంటే ఒక అబద్ధంతో ఆడింది ఇంకో అబద్ధానికి దారి తీస్తుంది అని కూడా పెద్దలు అంటారు.